Hi, hello, welcome to Maguva channel. చాలామందికి ఫేవరెట్ అయిన మొగలి రేకులు సీరియల్తోనే నటిగా కెరీర్ ప్రారంభించింది అంజలి. ఈ సూపర్ హిట్ సీరియల్లో తన అందం, అభినయంతో తెలుగు బుల్లితెర ఆడియన్స్ను అమితంగా ఆకట్టుకుంది అందాల తార. దీని తర్వాత రాధా కళ్యాణం, దేవత, శివరంజని తదితర సీరియల్స్లో నటించింది అంజలి. కొన్నింట్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటిస్తే మరికొన్నింట్లో నెగిటివ్ పాత్రలను ఆకట్టుకుంది ముద్దుగుమ్మ. సీరియల్స్తో కొన్ని సినిమాల్లోనూ సహాయక నటిగా మెప్పించింది అంజలి. బాలకృష్ణ లెజెండ్, అక్కినేని నాగచైతన్య ఒక లైలా కోసం తదితర సినిమాలో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించింది. సినిమాలు, టీవీ సీరియల్స్ సంగతి పక్కన పెడితే 2017లో సంతోష్ పవన్ అనే నటుడిని పెళ్లి చేసుకుంది అంజలి. ఈ దంపతులకు ఇప్పటికే చందమామ అనే కూతురు ఉంది. ఇప్పుడు అందాల తార రెండోసారి అమ్మగా ప్రమోషన్స్ పొందనుంది. ఇటీవల ఈ విషయాన్ని ప్రకటించింది ఆమె. తాజాగా అంజలి సీమంత్ గ్రాండ్గా జరిగింది. ఈ వేడుకకు వెండితెర, బుల్లితెర సెలబ్రిటీలు తరలివచ్చారు. యాంకర్ శ్రవంతి, అర్జున్ అంబటి, శ్వేతా నాయుడు, యష్మి, భానుశ్రీ, సమీరా, రీతు చౌదరి, ఆర్జే కాజల్, విశ్వ, పల్లవి ప్రశాంత్, ప్రియాంక జైన్ తదితరులు ఈ వేడుకలో తళుక్కుమన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.